హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత ఈ వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మేము ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ప్లేస్కి రావాల్సి వచ్చింది. ఈ వ్యూస్ అని ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా? మార్నింగ్ లేవగానే ఇలాంటి వ్యూ చూస్తే చాలా బాగుంటుంది కదా.
Welcome to D'Slittlescreen. ఈరోజు మీకోసం మా ఊర్లో దొరికి ఈ బోడ కాకరకాయ ఫ్రెష్గా న్యాచురల్గా పండిన ఈ బోడ కాకరకాయతో రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా ఈ బోడ కాకరకాయని ఇలా పొడుగ్గా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇంకా curry కి కావాల్సింది చిన్న సైజు ఉల్లిగడ్డని చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా టమాటాలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇంకేంటి ఆలస్యం, ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఈ curry కోసం క్యాస్ట్ ఐరన్ గిన్నెని వాడుతున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. ముందుగా ఇక ఆయిల్ వేడైన తర్వాత కొంచెం అంత జీలకర్ర వేసుకోవాలి. ఇంకా ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం చిట్టపటలాడిన తర్వాత కొంచెం ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. వేసుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ అవాయిడ్ చేశాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. ఇది వేసిన తర్వాత ఒక కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఉల్లిగడ్డలు వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు వేగిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బోడ కాకరకాయలు, వాటిని కూడా అందులో వేసి కొంచెం వేయించుకోవాలి. ఈ బోడ కాకరకాయలు న్యాచురల్గా పండాయండి మా ఊర్లో. ఇవి చాలా హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని తయారు చేసుకోవడానికి. ఈ మధ్య బోడ కాకరకాయలు బయట మాత్రం చాలా రేటు ఉన్నాయి. ఒక పావు కిలో హండ్రెడ్ రూపీస్ అని ఉందండి. ఇవి వేగడానికి కొంచెం అంత మనం సాల్ట్ కూడా వేసుకుందాము. కొంచెం మూత పెట్టి మగ్గే వరకు చూద్దాం. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసేసి కొంచెం కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత దీంట్లో కావాల్సిన మసాలాలు వేద్దాము. ధనియా పౌడర్ వేసాను, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను, ఒక వన్ స్పూన్ కారం వేసాను. కారం వేసిన తర్వాత ఈ మసాలాలు వాటికి పట్టేలాగా కొంచెం మనం కలుపుకుందాము. తర్వాత లాస్ట్కి మనం టమాటా కూడా వేసేద్దాము. టమాటా వేసి కొంచెం మూత పెట్టేసి కొంచెం వేగనిద్దాం.
మూత తీసేసి ఒకసారి కలబెడదాము. కలబెట్టిన తర్వాత కావాలంటే ఒకసారి ముక్కను ముట్టి చూడండి మెత్తగా అయిందో లేదో. ఆల్మోస్ట్ మన కూర అయినట్టేనండి. న్యాచురల్గా పండిన బోడ కాకరకాయ కూరతో మనం ఈ curry recipe మనం చపాతీతోనైనా తినొచ్చు, మనం రైస్తో కూడా తినొచ్చు. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.
Thanks for watching. Subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దండి.